కాలం నీవు ఎందులో వెనకబడిపోయి ఉన్నావో, నీ చదువులో లేదా నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో ప్రమోషన్స్ రావట్లేదని, నీవు అనుకున్నది ఏది జరగని, ఒకవేళ నువ్వు ఈరోజు వెనకబడిపోయాను అని బాధపడుతున్నావేమో, నీకున్న చిన్నప్పటి జ్ఞానాన్ని బట్టి నేను ఇంకా ఇంతే, పరిస్థితి ఇంతేనని దిగజారిపోయి వెనకబడిపోయి ఉన్నావేమో, నేను జ్ఞానము లేని వాడిని అని చింతిస్తున్నావేమో, పరిశుద్ధాత్మదేవుడి ఉదయం కాలం నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటి తెలుసా? బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నాయందే గుప్తమై ఉన్నవి, నాయందే గుప్తమై ఉన్నవి. జ్ఞానము సర్వ సంపదలు నాయందే ఉన్నాయనే సంగతి నువ్వు గ్రహించు. నేను నీకు ఇస్తాను. ఎవనికైనాను జ్ఞానము కొదువైన ఎడలను అడుగుము, నీకు ఇస్తాను. సొలొమోను ప్రార్థన చేస్తున్నారు కదా, సొలొమోను ప్రార్థన చేయాల్సిన అవసరమే లేదు నిజం చెప్పాలంటే.